హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉంది, పెద్ద పొట్టేళ్ళు. మొత్తం ఆగమాగంగా ఉంది. పొట్టేళ్ళు కూడా చాలా తక్కువ వచ్చాయండి రావడం కూడా. పెద్ద పొట్టేళ్ళే ఎక్కువ శాతం వచ్చాయి, చిన్న పొట్టేళ్ళు అయితే చాలా తక్కువ వచ్చాయి. ఎవరి మీయేనా? ఎన్ని తీసుకొచ్చారు? ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఎన్ని ఉన్నాయి?
నలభై నాలుగు. అమ్మలేదా? నలభై నాలుగు పొట్టేళ్ళు తీసుకొచ్చారంట. ఏ రేట్లు చెప్పారు?
ఇరవై ఆరు.
జత ఇరవై ఆరు వేలు చెప్పారు. ఎవరన్నా అడిగారా?
పదకొండున్నర పన్నెండు అడుగుతారు కానీ ఇట్లా
పన్నెండు అంటే ఇరవై నాలుగు వేలు. పదకొండు ఒక్కొక్కటి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అట్లా అమ్ముతున్నా అడుగుతున్నారంట, కానీ ఇవ్వట్లేదు. అంటే ఎవ ఎవరు అడిగే వాళ్ళు అయితే ఇంతవరకు లేరు మార్కెట్ లో.
ఇవాళ తెచ్చారా?
చాలా తక్కువ అమ్మినవి అయితే ఏం లేవంటున్నారు వీళ్ళు. అడిగే వాళ్ళు అయితే తక్కువగా వచ్చారు. ఇవాళ వర్షం పడ్డది కాబట్టి అడిగే వాళ్ళు కూడా ఏంటంటే మార్కెట్కి వచ్చినాయి వెనక్కి వేసుకుపోరు అన్న ఉద్దేశంతో కొనే వాళ్ళు కూడా ఇంకా తక్కువగా అడుగుతూ ఉంటారు. అందుకనే ఎక్కువ మంది ఇవ్వరు. ఎన్ని తెచ్చినావు బాబాయ్?
ఏడు ఏడు నువ్వేం చెప్పినా
ఏడు. ఇయ్యేనా తీసుకొచ్చింది? అమ్మినవా?
వచ్చింది.
వచ్చిందా? ఇప్పుడు టైం పదకొండు అయిందండి, పదిన్నర అయింది. పదకొండు కాదు సారీ, పదిన్నర అయిపోయింది. బాబాయ్ ఇప్పుడే వచ్చారంట. ఇంట్రెస్ట్ లేదు బాబాయ్కి చెప్పే ఇంట్రెస్ట్. ఈ కట్ట చూద్దాము. ఇవి కూడా
ఏ తీరుకున్నా జరగాల్సింది ఇదే, రేపు జరిగేది ఇదే. నీకు ఇయ్యాల్సిందే.
ఎన్ని తీసుకొచ్చారు మీరు?
ఆయన ఇయ్యకపోయినా నా ముల్లి
అటైపు ఉన్నారు. ఎన్ని తెచ్చారండి మొత్తం?
ఇయ్యారండి.
అయ్యా ఇవన్నీ ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు తీసుకొచ్చారంట.
ఇరవై ఐదు
అమ్మలేదా బాబాయ్ ఒకటి కూడా?
నాలుగు
నాలుగు అమ్మారు. ఈ ఎంత చెప్తున్నారు జత?
చెబుతున్నా ఇరవై నాలుగు వేలు చెప్పు.
జత వచ్చేసి ఇరవై నాలుగు వేలు. ఇవైతే జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నారంట. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు.
పిండోళ్ళు ఏడున్నారు?
ఇక్కడ ఒక కట్ట ఉందండి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయండి ఇవి? ఇవి ఎన్ని ఉన్నాయి?
నలభై ఐదు.
నలభై ఐదు.
ఈ సై రెండు మట్టికి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. ఇది అదొకటి అదొకటి. ఆ పెద్ద పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు
వాళ్ళకి ఏంది
మనకు తెలీదా? రేట్ ఎంత చెప్తున్నారు ఇవని?
ఏంది మేడం?
ఈ పెద్ద పొట్టేళ్ళు రేట్ ఎంత చెప్ ఈ పెద్ద పొట్టేళ్ళు అయితే జత ముప్పై వేలు, ఒక్కొక్కటి పదిహేను వేలు చెప్తున్నారంట.
ముప్పై వేలు.
జత ముప్పై వేలు చెప్తున్నారు అంటున్నారు. ఈ చిన్నవి అయితే
చిన్న అయితే పద్దెనిమిది వేలు చెప్పారు.
జత పద్దెనిమిది వేలు, చిన్నవి అయితే జత పద్దెనిమిది వేలు చెప్తున్నారంట. అడిగారా బాబాయ్ ఎవరైనా?
అడిగారు, పద్దెనిమిది వేలు అడిగారు.
ఎంతకు అడిగారు?
మేము ఇరవై చెప్పాము, పద్దెనిమిది వేలు అడిగారు.
ఇరవై చెప్పారంట, పద్దెనిమిది వేలకు అడిగారు. అమ్మారా ఏమైనా?
ఏమమ్మా
ఏమీ అమ్మలేదు, తెచ్చినవన్నీ అలాగే ఉన్నాయి.
వాళ్ళకి అడిగారు మరి ఎన్ని కొంటాను
ఇక్కడ వచ్చేసి మాచర్ల పొట్టేళ్ళు ఉన్నాయండి. ఈ పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు చూద్దాం. ఎన్ని తెచ్చారు? ఎన్ని తీసుకొచ్చారు మొత్తం ఇవి మీరు? ఎన్ని తెచ్చారు? ముప్పై పొట్టేళ్ళు తీసుకొచ్చినవా? ఎంత చెప్తున్నావు ఈ జత? ముప్పై నాలుగు ముప్పై ఐదు పట్టుకునే వాటిని బట్టి, అంటే పొట్టేళ్ళని బట్టి రేట్లు చెప్తున్నా అంటున్నారు ఆ తాతయ్య వచ్చేసి. సారీ అండి, అంటే చిన్న సై చిన్నవి చిన్న రేటు, పెద్దవి పెద్ద రేటుగా అట్లా విడిగా విడివిడిగా అమ్ముతున్నానమ్మా, రేటుని బట్టి వాటి రేట్ చెప్తున్నా అని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఒక రెండు పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ రే ఇవి ఏ రేట్ చెప్తున్నారు అడుగుదాం. ఎంత చెప్పారు తమ్ముడు ఇవి రెండు? అరవై వేలు. ఇవి రెండు వచ్చేసి అరవై వేలు చెప్తున్నారండి. అడిగారా ఎవరైనా? ఎంతకు అడిగారు? యాభై యాభై రెండుకి అడిగారు. నువ్వు ఎంతకైతే ఇద్దాం అనుకున్నావు ఫైనల్? యాభై ఎనిమిది అయితే ఇస్తావా? రెండు వేలు తగ్గించి యాభై ఎనిమిది అయితే ఎవరన్నా అడిగితే ఫైనల్ ఇస్తా అని చెప్తున్నారు. కొన్నారా అది? ఎంత కొన్నారు అది?
రెండు కలిపి యాభై.
ఈ రెండు కొనుక్కు ఈ రెండు సేల్స్ అయిపోయినాయి. యాభై వేలు రెండు. ఈ రెండు పొట్టేళ్ళు వచ్చేసి కొన్నారంటండి యాభై వేలు జత, యాభై వేలు. పొట్టేళ్ళు చూస్తున్నారుగా, ఇదొకటి అదొకటి ఇదొకటి, ఈ రెండు జత యాభై వేలు. ఇక్కడ వచ్చేసి మూడు మూడు ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి, ఆరు ఉన్నాయి. ఎంత చెప్పారు ఒక్కొక్కటి ఇవి?
జత అరవై ఐదు.
జత అయితే అరవై ఐదు వేలు, జత అరవై ఐదు వేలు చెప్పారంట. ఇవి చెప్పడం అమ్మారా ఏమైనా? అమ్మారా? ఇవేనా? ఎన్ని అమ్మినా? అవి రెండు మీయేనా? ఆహా, ఇప్పుడు అమ్మిన రెండు కూడా ఈ వీటిల్లో ఏనంట. అవైతే యాభై వేలకి ఇచ్చారు.
ఇక్కడ వచ్చేసి ఎన్ని తీసుకొచ్చారు మీరు?
పాతిక
ఇరవై ఐదు తెచ్చారు. ఎన్ని మిగిలినాయి ఇప్పుడు?
పదిహేడు ఉన్నాయి.
పదిహేడు ఉన్నాయి. ఇరవై ఐదు తీసుకొస్తే పదిహేడు శాలతీలు మిగిలినాయంట.
సరేగా,
ఎంత ఉన్నారు ఇవి?
రూపాయికి రెండే, రూపాయికి రెండే చూసిస్తాం మనం ఆపు అంతే.
రూపాయికి రెండు ఏంది? రూపాయికి రెండు.
ఏ నీకే బాబాయ్, తీసుకో.
రూపాయి ఇచ్చి తీసుకోండి అన్ని. ఏమైంది రూపాయికి రెండు అంట.
చిల్లర రావు మరి, చిల్లర లేకుండా నాలుగా
నాలుగు పొట్టేళ్ళు అడుగుతున్నారు వీళ్ళు వచ్చేసి.
ఇగో ఇదొకటి.
వీటిల్లో ఐదు శాలతీలు వచ్చేసి డెబ్బై ఐదు వేలు లెక్క చెప్పారంటే కొంచెం తక్కువ సైజులు పట్టుకున్నారు. డెబ్బై ఐదు వేలు చెప్పారు. బేరం జరుగుతుంది, చూడాలి ఎంత అయిపోయినాయి తర్వాత సంగతి.
తొమ్మిదిన్నర పడదే.
మనకి లేట్ అయిపోతుంది కదా, అక్కడ నిలబడితే కలవదని చెప్పేసి నేను వచ్చేసా.
బేరాలేం లేవమ్మ ఇవాళ నష్టంలో ఉన్నాం, లాస్లో ఉన్నాం.
ఏం బాబాయ్ ఏం బాబాయ్
ఇవాళ బేరాలేం లేవు,
ఎందుకని
ఏ కొనేటోళ్ళు ఎవరు రాలా,
కొనేటోళ్ళు రాలేదా?
మా శాలరీ లాస్ అవుతుంది.
ఏం చేస్తాం, అన్ని రోజులు మనవి కావు కదా. వర్షాకాలం వస్తేనే రోజులు మనవి కావనుకోవాలి.
చేసే వ్యాపారం రోజు ఇదే కానీ మనకి లాస్.
ఎన్ని తెచ్చారు? ఎన్ని తీసుకొచ్చారు?
ఇరవై తెచ్చినాం,
ఇరవై తెస్తే ఎన్ని మిగిలినాయి?
ఎన్ని అట్లే ఉన్నాయి.
ఇరవై తీసుకొచ్చారు, అన్ని అలాగే ఉన్నాయి. విడివిడిగా చేశారు సైజుల వారీగా. ఇరవై తీసుకొచ్చారంట, సైజుల వారీగా డివైడ్ చేశారు. అక్కడొక రెండు అక్కడ ఒక రెండు ఉన్నాయి, డివైడ్ చేసి పెట్టారు ఈ సైజులు. ఇవి ఎంత చెప్తున్నారు జత?
జత ఇరవై ఆరు చెప్పింది,
ఇవి జత ఇరవై ఆరు వేలు చెప్పారు. అవైతే అక్కడ ఉన్నాయి, అవి అయితే ఇరవై ఏడు.
ఇరవై ఏడు
ఒకటి ఒకటే రేటు ఇరవై ఆరు.
అవి ఒకటే రేటు, ముప్పై, జత ముప్పై
ఈ రెండు మట్టికే ఇరవై ఏడు వేలు. ఇవైతే నలభై ఐదు వేలు జత.
నలభై ఐదు.
ఇవైతే నలభై ఐదు వేలు అంట రేటు. ఎటు తీసుకెళ్తున్నారు వీటిని? ఇటే తీసుకొస్తున్నారా?
ప్రతి వారం ఇదేనా?
ఎన్ని ఉన్నాయి? మూడు మూడు ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి, ఆరు ఉన్నాయి.
ఎంత చెప్తున్నారు
ఆరా
ఒక్కొక్కటి? ఎంత జత? ఒకటి కానీ జత కానీ చెప్పండి.
జత జత నలభై ఐదు చెప్పిన.
జత వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారంట ఇవైతే. అక్కడ కూడా బేరం జరుగుతుంది. మూడు అడిగారా? ఎంతకు అడిగారు? మీరు ఎంత చెప్పారు?
నేను ఎనభై చెప్పా, డెబ్బై ఐదుకి ఇస్తాను. అలా
ఎనభై ఐదు చెప్పారు, డెబ్బై ఐదు. వాళ్ళు యాభై ఐదుకి అడిగారా? ఇవి మూడు అయితే ఎనభై ఐదు వేలు చెప్పారంట. వాళ్ళు మటుకు యాభై ఐదు వేలకే అడిగారు. నేనేం డెబ్బై ఐదు వేలు లెక్క చెప్ అయితే ఇస్తా అంటున్నారు. అది ఆడ ఆగిపోయింది, వాళ్ళు వేరేటి చూస్తా ఉన్నారు. ఇంక ఇవి ఒకటే ఉన్నాయండి పొట్టేళ్ళు. ఇవి అడిగి ఎంత చెప్తున్నారు ఈ రెండు?
ఆ అరవై రెండు వేలు.
అరవై రెండు వేలు.
ఇవి రెండు అయితే అరవై రెండు వేలు. అవేం చెప్పినా బాబాయ్ జత?
ఇదైతే పద్నాలుగున్నర.
అబ్బా అంత లేదు లేదు. ఈ చెప్పండి, ఈ చెప్పండి.
యాభై.
ఆ జత యాభై వేలు. అవైతే జత యాభై వేలు అంట. మీ చేతిలో ఉందండి
పద్నాలుగున్నర పద్నాలుగున్నర.
ఇరవై ఒకటి.
ఇరవై ఒక్కటి. అదొక్కటి అయితే ఇరవై ఒక్క వెయ్యిగా చెప్పారు. ఇంక ఇది పొట్టేళ్ళు. ఈ పొట్టేలు ఎంత చెప్పారు? ఇది ఎంత చెప్పారు? ఆ ఇరవై ఎనిమిదికి అమ్మారా? ఇది ఇరవై ఎనిమిది వేలకు అమ్మేశారంట. పొట్టేలు పెద్ద పొట్టేలు, మాచర్ల బ్రీడే ఇది కూడా. ఓకే, ఇదండి మార్కెట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.